తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Chittoor జిల్లా ఐరల మండలం వడ్రంపల్లి గ్రామంలో పులి దాడి ఘటనతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. రైతు ఎం కిషోర్ కుమార్ పొలంలో మేత కోసం వదిలిన దూడపై పులి దాడి చేసి చంపేసింది. పక్క పొలాల్లో పనిచేస్తున్న వారు ఆ దృశ్యాన్ని చూసి భయంతో పరుగులు తీశారు. వెంటనే రైతుకు సమాచారమిచ్చారు. కిషోర్ సంఘటనా స్థలానికి చేరుకొని ఘటనను చూసి షాక్కు గురయ్యాడు. ఈ విషయం వెంటనే ఫారెస్ట్ అధికారులకు తెలియజేయగా Ranger Karan, veterinary doctor M Sirisha అక్కడకు చేరుకొని దూడపై పోస్ట్మార్టం నిర్వహించారు. పులి దాడి నిజమని నిర్ధారించారు. రైతుకు తగిన నష్టపరిహారం అందజేస్తామని ఫారెస్ట్ అధికారులు హామీ ఇచ్చారు. చుట్టుపక్కల రైతులు కొద్ది రోజుల పాటు తమ పంట పొలాలకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, అడవిలోకి ప్రవేశించవద్దని అధికారులు హెచ్చరించారు.
ఒంటరిగా ఈ తోటల్లో కానీ సరౌండింగ్స్ ఏరియాలో కానీ తిరగకుండా ఉండే, తర్వాత సింగిల్ హౌసెస్ అంటే ఈ ఊరికి దూరంగా ఉండే హౌసెస్ కానీ, లేకపోతే ఏదైనా మనకు లాస్ట్ ఊరికి లాస్ట్లో ఉండే హౌసెస్ కానీ కొద్దిగా అలర్ట్గా ఉండాలి. అదే రకంగా మనకు అడవి జంతువుల్ని ఏ మాత్రం హాని తలపెట్టకుండా ఉండాలి. ఎందుకంటే అది పెద్ద కేసు అవుతుంది అడవి జంతువుని ఏదైనా హాని తలపెడితే. మనకి ఏదైనా క్యాటిల్ గిల్ కానీ ఏదైనా నష్టమైతే మేము మీకు దానికి సంబంధించిన నష్టపరిహారాన్ని అందించడానికి ప్రయత్నిస్తాం. మీరు ఈ ఇట్లా ఏదైనా ఇన్సిడెంట్ కానీ జరిగితే వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయినా మాకు కానీ తెలియజేస్తే మేము వెంటనే స్పందించి దానికి తగు నష్టపరిహారానికి ఏమేమి కావాలో అనేసి స్టెప్స్ మీకు తెలియజేస్తాం. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండాలి. అడవి జంతువుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.